నేడు ప్రపంచ మానవాళిని భయపెడుతున్నది షుగర్ వ్యాధి. షుగర్ వ్యాధితో ఎంతోమంది చనిపోతున్నారు. షుగర్ వ్యాధికి మందు ఉందా లేదా అనేది ఉన్న చర్చ అనేకం ఉన్నది. కానీ షుగర్ వ్యాధిని ఎట్లా కంట్రోల్ చేసుకోవచ్చు, షుగర్ రాకుండా వచ్చితే రాకుండా చేసుకోవడం ఎలా, అదేవిధంగా ఒకవేళ రానోళ్ళు రాకుండా కంటిన్యూగా రాకుండా ఉండడం కోసం ఏం చేయాలి అనేది ఇప్పుడు పెద్ద టాస్క్గా ఉంది. అయితే తెలుగు నేల మీద డాక్టర్ veeramachaneni ramakrishna ఒక కొత్త ప్రయోగాన్ని ప్రజలకు తీసుకొచ్చారు. అది ఇప్పుడు సక్సెస్ఫుల్గా రన్ అవుతుంది. ఆయన ఇచ్చిన డైట్ ఏదైతే ఉందో, veeramachaneni ఇచ్చిన డైట్ ఫాలో అయ్యి ఈరోజు షుగర్ని కంప్లీట్గా తగ్గించుకున్న పర్సన్ మనతో ఉన్నారు. ఆయనే డాక్టర్ ఇబ్రాహిం గణేష్ గారు. ARCIలో సైంటిస్టు, 25 ఏళ్ళుగా ఆయన సైంటిస్టు. చాలా కాలం నుంచి ఆయన షుగర్తో బాధపడుతున్నారు. అసలు ఇప్పుడు షుగర్ లేకుండా veeramachaneni డైట్ ద్వారానే కంప్లీట్ షుగర్ ఫ్రీ పర్సన్గా మారారు. ఆయన నేపథ్యం ఏంటి, ఈ సక్సెస్ జర్నీ వెనుక ఎంత శ్రమ ఉంది, ఆయనతో మాట్లాడదాం. డాక్టర్ గణేష్ గారు నమస్తే.
నమస్తే అండి.
సార్, ఏంటి అసలు మీరు veeramachaneni డైట్ ఫాలో అయ్యి షుగర్ ఫ్రీ పర్సన్ అయ్యారు? అసలు మాతో మాట్లాడినప్పుడు మీరు ఒక హోటల్లో కలిశారు కామారెడ్డి దగ్గర.
Yes sir.
నా ఒంట్లోనే షుగర్ ఫ్యాక్టరీ బంద్ అయిందన్నారు. నిజంగా మీ ఒంట్లో షుగర్ ఫ్యాక్టరీ బంద్ అయిందా?
సార్ యాక్చువల్లీ నాకు షుగరు అనేది నాకు 2010లో షుగర్ ఉన్నట్టుగా నాకు నిర్ధారణ అయింది.
సార్.
దాని నుంచి అప్పటి నుంచి షుగర్ను తగ్గించడానికి చాలా ప్రయత్నాలు చేశాను. అంటే మందులు వాడుకోకుండా దాన్ని తగ్గించుకోవాలని అనుకున్నాను. మందులు ఎందుకు వాడదంటే మందులు వాడి ఇప్పటి వరకు ఎవరు కూడా తగ్గించుకోలేదు. దాన్ని డిలే చేస్తున్నారు కానీ అది మొత్తం బాడీలో నుంచి షుగర్ వ్యాధిని నయం చేయడానికి ఇప్పటివరకు ఏ డాక్టర్ ఏ మందులు రాలేదు.
ఓకే
ఆ మందుల పైన నాకు నమ్మకం లేకుండే. ఆ మందులు మేలు కంటే హాని ఎక్కువ చేస్తాయని నేను బిలీవ్ చేశాను.
ఓకే.
ఎందుకంటే నాకు తెలిసిన వాళ్ళు కొంతమంది డయాబెటిక్ వచ్చి ఈవెన్ వాళ్ళు కాళ్ళు కట్ చేసుకొని చనిపోయిన వాళ్ళు ఉన్నారు.
అవును సార్, అవును.
సో అలాంటి సిచ్యువేషన్ రావద్దని ఆ మందులు వాడకుండా ఫుడ్ తోటే కంట్రోల్ చేసుకోవాలని నేను గట్టి నిర్ణయం తీసుకున్నాను. నేను తీసుకొని చాలా రకాలుగా ఈ యూట్యూబ్లో ఉన్న వీడియోలు, అందుబాటులో ఇన్ఫర్మేషన్ అన్ని, ఎన్నో పుస్తకాలు బాగా చదివి చాలా ప్రయత్నాలు చేశాను. నా బాడీ పైన నేను ఎక్స్పెరిమెంట్ చేశాను. ఎప్పుడు కూడా షుగర్స్ అంటే ఆ వితిన్ లెవెల్లోకి రాలేదు, కొద్దిగా ఎక్సెస్ ఉంటుండే.
ఓకే ఓకే.
టాబ్లెట్ ఎప్పుడు వాడుకోలేదు, దానికి
టాబ్లెట్ దాకా పోలే మీరు ఎప్పుడు కూడా?
ఎప్పుడు టాబ్లెట్ వేసుకోలేదు, ఎప్పుడు టాబ్లెట్ వేసుకోలేదు.
Okay
ప్లస్ ఏంటంటే ఎప్పుడు ఆ నార్మల్ రేంజ్లోకి షుగర్ లెవెల్స్ రాలేదు.
ఓకే
ఎందుకంటే నేను షుగర్ తయారయ్యే ఫుడ్డే తింటున్నాను. ఏం ఫుడ్ తినాలో ఏ ఫుడ్ తినకూడదో నాకు ఇప్పటివరకు ఎవరు క్లారిటీ చెప్పలేదు.
ఓకే.
మనకు ఎప్పుడు నమ్మకం వస్తుంది అంటే వాళ్ళు రిజల్ట్ చూపిస్తే నమ్మకం వస్తుంది.
Correct sir.
Result చూపించి చెప్పిన వారు ఇప్పటి వరకు ఈ 14 ఏళ్ళలో నాకు ఎవరు దొరకలేదు.
గత 3-4 ఏళ్ళ నుంచి డాక్టర్ veeramachaneni ramakrishna గారు వీడియోలు చూడడం జరుగుతుంది. కానీ అప్పటి వరకు నేను రకరకాల అంటే వేరే వాళ్ళ దగ్గర గ్యాదర్ ఇన్ఫర్మేషన్ ప్రకారము నాన్ వెజ్ తినకూడదని నేను నమ్మాను.
ఓకే. ఇంతకుముందు.
నాన్ వెజ్ తింటే ఆరోగ్యం అంటే బాడీలో ఎసిడిటీ ఎక్కువైపోతుంది, it causes more diabetic plus BP రావడానికి దోహదపడతాయి అని చెప్పేసి నేను అది పక్కకు పెట్టి స్టార్ట్ చేశాను.
ఆరోగ్యానికి మంచిది కాదనుకోని అనేది మీకున్న ఇన్ఫర్మేషన్ ఇప్పటివరకు అట్లే ఉంది.
మంచిది కాదనుకొని ఎస్ నాకు ఇచ్చిన ఇన్ఫర్మేషన్ అంతా ఇప్పుడు మంత్రి సత్యనారాయణ కానీ డాక్టర్ ఖాదర్ వలి కానీ వాళ్ళు నాన్ వెజ్ అస్సలు తినదన్నారు.
ఓకే. ఓకే.
నేను వాళ్ళ మాటలు, వాళ్ళు చదువుకున్న వాళ్ళు, ఆయన డాక్టర్ ఖాదర్ వలి గారు పిహెచ్డి చేసి అమెరికాలో కూడా పోస్ట్ చేశాడు.
అవును.
సో ఆయన గట్టిగా నమ్మాను. నేను నమ్మి ఆయన పద్ధతులు కూడా పాటిస్తుంటే ఎప్పుడు కూడా షుగర్ నార్మల్ లేక రానే రాలేదు రేంజ్లోకి.
మీరు నాన్ వెజ్ బంద్ చేసి కూడా.
నాన్ వెజ్ బంద్ చేసి ఈవెన్ 1 టైం తినడం స్టార్ట్ చేశాను, 2 టైం తినడం, ఎన్నో మన ఫుడ్ తినాలంటే భయం, చాలా కంట్రోల్లా చేసుకుంటూ ఈ 12 ఏళ్ళు చాలా భయంతో గడిపాను యాక్చువల్లీ.
ఓకే.
ఎప్పుడైతే వీళ్ళు ఎవ్వరు కూడా రిజల్ట్స్ వస్తలేవు అని నాకు తెలిసిపోయిన తర్వాత వాళ్ళు ఎప్పుడు రిజల్ట్స్ ఏం చూపెట్టలేవు, వాళ్ళు చెప్తున్నారు కానీ రిజల్ట్ ఇలా తక్కువైందని ఒక కనిపించలేదు.
ప్రాక్టికల్గా ఏం కనపడలేదు మనకు.
ఒకరోజు ఒక జస్ట్ ఒక 6-7 మంత్స్ వీళ్ళందరి మీద వాళ్ళందరి ఇన్ఫర్మేషన్ నమ్మకం పోయి ఒకసారి veeramachaneni సార్ ఏం చెప్తున్నాడో చూద్దామని ఆయన రిపోర్ట్ ఆయన వీడియో చూశాను.
ఓకే.
The moment ఆయన చెప్పగానే నేను ఆయన నాన్ వెజ్ తినాలని చెప్తున్నాను కాబట్టి మంచిగా అని చెప్పి నేను వీడియోస్ కూడా చూసేవాడిని కాదు.
చూడకు ఆపేసి వీడియో కూడా చూడదు కాదు.
కానీ నాన్ వెజ్ బంద్ చేసినప్పుడు రిజల్ట్ వస్తలేదు కదా, చలో ఒకసారి ఆయన కూడా విని చూద్దామని చెప్పేసి ఆయన విన్నాను.
అవును.
వింటే he has shown all the reports, అంటే చాలా మంది తక్కువైపోయిన రిపోర్ట్స్ అన్ని టీవీ ముందర చూపించి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాడు ఆయన.
సరే. ఓకే.
ఆయన మంచి రీజన్ కూడా చెప్పాడు. ఆయన ఇప్పుడు ఒక పిహెచ్డి డాక్టర్ కంటే కూడా ఎక్కువ మంచి ఇన్ఫర్మేషన్ ఎందుకు షుగర్ తగ్గుతుంది అని కూడా ఆయన రీజన్ చెప్పాడు. ఆయన కారణం చెప్పాడు. షుగర్ తయారు కావడానికి మనం తినే కార్బోహైడ్రేట్స్ మెయిన్ కారణం. అందరూ అంటారు కార్బోహైడ్రేట్స్ హానికరం అని. కార్బోహైడ్రేట్స్ అవసరమే మనిషికి, కానీ మనిషి అవసరానికంటే ఎక్కువ కార్బోహైడ్రేట్ తీసుకున్నప్పుడు అది మనకు ఏది డయాబెటిక్ కన్వర్ట్ అవుతుంది.
ఓకే.
మనము ఒక మనిషి రోజులో బతకడానికి అవసరానికి మించి ఆహారం తీసుకుంటాం మనం, అది కూడా కార్బోహైడ్రేట్లో తీసుకుంటాం కాబట్టి అది ఎంత కంట్రోల్ చేయాలో ఆ కంట్రోల్ చేసే లిమిట్ దాటిపోయిన తర్వాత అది షుగర్గా మన బాడీలోకి ఎంటర్ అవుతుంది.
సార్. ఓకే.
సో ఇప్పుడు దాన్ని ఎలా రిటర్న్ చేయాలంటే సారు veeramachaneni గారు ఏం చెప్పారంటే నాన్ వెజ్ కేవలము నాన్ వెజ్ మాత్రమే తీసుకోవాలి. ఆయన ప్రోటీన్ చెప్తారు. ఆయన మన ఏంది ఫ్యాట్ తీసుకోమంటారు.
ఓకే.
ఫ్యాట్ అంటే ఇప్పుడు కొబ్బరి నూనె కానీ ఈవెన్లో మన ఏ మాంసం తీసుకున్నా కూడా మాంసంలో చాలా ఫ్యాట్ ఉంటుంది.
అవును.
ఆ ఫ్యాట్ ఇంతకాలము ఆ ఫ్యాట్ తింటే కొలెస్ట్రాల్ వస్తుంది, అది హానికరం అని అందరు చెప్పారు.
హానికరమైన గుండె జబ్బులు వస్తాయి.
అది నిజానికి అది ఉల్టా. యాక్చువల్లీ ఎక్కువ ఫ్యాట్ తీసుకుంటే ఫ్యాట్ తగ్గిపోతుంది.
ఆ! ఓకే.
ఫ్యాట్ తయారయ్యేది కార్బోహైడ్రేట్ ద్వారా. కార్బోహైడ్రేట్లో మనకు అవసరం ఉన్న కంటే ఎక్కువ కార్బోహైడ్రేట్ తీసుకున్నప్పుడు, ఎప్పుడైతే ఇప్పుడు మనము సపోజ్ అన్నం తింటే తిన్న దాంట్లో నుంచి కొద్దిగా గ్లూకోజ్గా మారుతుంది.
హ్మ్.
గ్లూకోజ్ మారి బ్లడ్లోకి వెళ్ళిపోతుంది.
అవును సార్.
ఆ బ్లడ్లోకి ఎంటర్ ఒకసారి తిన్న తర్వాత బ్లడ్లోకి ఎంటర్ అయిపోయిన గ్లూకోజ్ ఓన్లీ 10 గంటల వరకే మనకు సప్లై చేస్తుంది.
హ్మ్.
ఆ 10 గంటలకు సరిపోయేంత కార్బోహైడ్రేట్ మాత్రమే గ్లూకోజ్ కన్వర్ట్ చేసి ఒక నార్మల్ పర్సన్కి రక్తంలోకి రిలీజ్ చేస్తుంది బాడీ.
హ్మ్.
ఆ ఎక్సెస్ మొత్తము కార్బోహైడ్రేట్ను ఫ్యాట్ రూపంలో తయారు చేసుకుంటుంది, తయారు చేసుకొని నిల్వ పెట్టుకుంటుంది.
ఓకే. ఆ!
సపోజ్ మనము ఈరోజు అన్నం తిన్న తర్వాత 24 అవర్స్ ఫాస్టింగ్ ఉన్నాం అనుకో, ఒక నార్మల్ పర్సన్ 10 గంటల వరకు అతని బ్లడ్లో ఉన్న గ్లూకోజ్ అవసరమవుతుంది.
ఓకే. హ్మ్.
ఎందుకంటే అది 10 గంటలు సరిపోయేంతనే కార్బోహైడ్రేట్ గ్లూకోజ్ మార్చింది.
హ్మ్.
ఎక్సెస్ అంతా కార్బోహైడ్రేట్ ఫ్యాట్ రూపంలో మార్చుంది కదా.
ఓకే.
ఆ 10 గంటల తర్వాత ఈరోజు మనం నైట్ తిని రేపు మార్నింగ్ తినకుండా నైట్ వరకు తిన్నాం అనుకో, 24 అవర్స్ అవుతుంది కదా.
హ్మ్.
మార్నింగ్ వరకు మనం బ్లడ్లో ఉన్న మొత్తం కార్బోహైడ్రేట్స్ అయిపోయినాయి, గ్లూకోజ్ అయిపోయింది.
హ్మ్. హ్మ్.
మళ్ళీ మార్నింగ్ నుంచి సాయంత్రం వరకు బతకడానికి మనకు ఆల్రెడీ ఏదైతే మన లివరు మన ఫ్యాట్ రూపంలో స్టోర్ చేసిందో దాన్ని వాడుకొని బతుకుతుంది.
హ్మ్. ఓకే.
అంటే అప్పుడు మనం గ్లూకోజ్ తినకున్నా కూడా, కార్బోహైడ్రేట్ తినకున్నా బతుకుతున్నాం మనం.
ఆ!
ఎందుకంటే మన బాడీలో ఉన్న నిల్వ ఉన్న ఏది ఫ్యాట్ కన్జ్యూమ్ చేసుకొని బతుకుతుంది, అది మనకు సప్లై చేస్తుంది.
సరే. సరే.
దాన్ని ఏమంటారంటే దాన్ని గ్లూకోజెనసిస్ అనే ప్రాసెస్ తయారు చేస్తుంది బాడీ.
ఓకే. ఓకే.
ఎప్పుడైతే మనం మొత్తం కార్బోహైడ్రేట్స్ బంద్ చేసి కేవలము మాంసం ద్వారా ఫ్యాట్ ద్వారా బతకాలని అనుకో, అప్పుడు ఈ సెకండ్ మెకానిజంను బాడీ వాడుకుంటుంది.
హ్మ్. హ్మ్. ఇప్పుడు సెకండ్ మెకానిజం అన్నారుగా. మీరు ఒకరోజు ఉదయం లేచిన దగ్గర నుంచి రాత్రి పడుకునే వరకు డైట్ ఎలా ఉంటది? ఆ డే డే డైట్ ఎలా ఉంటది మీకు? వారంలో డైట్ ఎలా ఉంటది?
నేను గత 4 నెలల నుంచి
హ్మ్.
ఎలాంటి కార్బోహైడ్రేట్స్, రైస్ కానీ, గోధుమలు కానీ, జొన్నలు కానీ, ఈవెన్ మిల్లెట్స్ కానీ, పప్పులు కానీ, ఈవెన్ పాలు పెరుగు కానీ, ఈవెన్ డ్రై ఫ్రూట్స్, ఏది మొత్తం ఫ్రూట్స్, అన్ని పానీయాలు మొత్తం A to Z బంద్ చేశాను.
హ్మ్. గోధుమలు. హ్మ్. జొన్నలు కూడా. మిల్లెట్స్ కూడా. ఆ! అవన్నీ కూడా కార్బోహైడ్రేట్సే?
కేవలం అన్నిటిలో కార్బోహైడ్రేట్స్ ఉంటాయి. ఈవెన్ కొన్ని
మిల్లెట్స్‌లో తక్కువ అంటారు కదా! తక్కువ ఎక్కువనా? అంటే ఇప్పుడు ఓకే.
అవన్నీ కార్బోహైడ్రేట్సే, ఎక్కువ తక్కువ ఉన్నా కార్బోహైడ్రేట్స్ అవి.
ఓకే.
అది మనం కార్బోహైడ్రేట్ రూపంలో తీసుకుంటే మన లాలాజలంలో సగం కార్బోహైడ్రేట్ గ్లూకోజ్ మారిపోతుంది.
ఓకే.
కడుపులో పోయిన తర్వాత అది జీర్ణమైన తర్వాత మొత్తం గ్లూకోజ్ మారుతుంది. ఆ గ్లూకోజ్ అంతా బ్లడ్లోకి వచ్చేస్తుంది.
ఆ! మీరు 4 నెలలుగా ఇవన్నీ బంద్ చేశారు మీరు.
4 నెలలు కేవలం కూరగాయలు, కొన్ని టమాటా ఒకటే తినాలి డైలీ, ఒక ఆనియన్ ఒకటే తినాలి పర్ డే, క్యారెట్ ఒకటే తినాలి పర్ డే.
హ్మ్. ఆ! ఒక ఆనియన్ తింటారు. ఆ,
నిమ్మకాయల రసం 3 కంపల్సరీ తాగాలని చెప్తారు సార్ అది.
ఆ. 3 నిమ్మకాయలు.
ఎందుకంటే అది మన సి విటమిన్ నుంచి మనకు బాడీ ఇమ్యూనిటీ ఇస్తుంది అనమాట.
ఓకే.
ఎందుకంటే ఇవన్నీ మనం బంద్ చేసినప్పుడు అందులో రావాల్సిన రకరకాల మినరల్స్ అన్ని బంద్ అయిపోతాయి.
3 నిమ్మకాయలు నీళ్ళు వేసి, అంటే షుగర్ వేసుకుంటారా, మామూలు ఉప్పు అది వేసుకుంటారా?
ఊరికే నీకు షుగర్ అనేది ముట్టొద్దు ఇక.
ఉంటాం, షుగర్ లేదు, సాల్ట్.
ఓన్లీ కొద్దిగా లైట్గా టేస్ట్ కోసం కొద్దిగా సాల్ట్ వేసుకుంటాం, కొద్దిగా 3 నిమ్మకాయలు కంపల్సరీ కొద్దిగా సాల్ట్ వేసుకొని కంపల్సరీ ఆ 3 నిమ్మకాయలు, ఆ ఓన్లీ ఒక టమాటా, ఒక్క ఆనియన్, ఒక్క
ఓకే, 3 నిమ్మకాయలు. ఆ, ఆ, క్యారెట్.
కీరాలు, బుడమకాయలు అవి ఎన్నైనా తినొచ్చు మనం కడుపు నిండా.
ఉమ్, ఉమ్.
2 కిలోలు 1 కిలో కూడా తినొచ్చు కడుపు నింపుకోవడానికి.
కీరా కీరా ఓకే.
కీరలు వాటి వల్ల ఏం హాని జరగదు.
ఓకే.
మళ్ళా టీ కాఫీ కూడా పాలు లేకుండా పాలు పెరుగు తినొద్దు, బట్టర్ తినొచ్చు.
ఉమ్, ఓకే.
బట్టరు ప్లస్ గీ, వెన్న, గీ తినొచ్చు.
వెన్న, నెయ్యి నెయ్యి కూడా తినొచ్చు. ఉమ్, ఉమ్.
అవి తినొచ్చు. పాలు పెరుగు మాత్రం తినకూడదు అందులో.
మీరు మీ diet day 1 week night diet చెప్పండి, తర్వాత మిగతా.
నేను డే వీక్ మొత్తం 4 నెలలు పాటించింది ఒకటే.
ఒకటే డైట్ చెప్పండి. మిగతా ఇంకేమి?
నేను అన్ని రకాల ఓకే ఫర్ మార్నింగ్ ఒకవేళ చికెన్ నైట్ తెచ్చిందంటే అది ఉంటే అది తింటాను, లేకపోతే కంపల్సరీ ఒక హాఫ్ కేజీ చికెన్ తినేస్తాను.
ఉదయం లేవగానే ఏం చేస్తారు మీరు? ఆ, ఎంత తింటారు చికెన్ ఉదయం? హాఫ్ కేజీ చికెన్ అంటే దాంట్లో ఆయిల్ నీళ్ళు వేసి వండుతారుగా, మనం ఇంట్లో వండుకున్నట్టే వండుతారు.
ఇప్పుడు ఎట్లా అంటే ఇప్పుడు సపోజ్ మొత్తం నార్మల్గా వండినట్టే, ఎప్పుడు అన్నీ వండుకున్నట్టే.
ఆ,
కాకపోతే అన్నము రొట్టెలలో కాకుండా ఓన్లీ నాన్ వెజ్ తినాలి, ఓన్లీ చికెన్ తినాలి.
ఓన్లీ చికెన్ మాత్రమే తింటారు. ఆహా.
ఎగ్స్ బాయిల్ చేసుకొని ఒక 4-5 ఎగ్స్, 4 ఎగ్స్ మినిమం తినొచ్చు.
ఆ. మీరు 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 చెప్పండి.
నేను 4 ఎగ్స్ తింటాను. రెండు ఎగ్ అంటే ఒకటే అని ఏం లేదు.
ఉదయం చికెన్ తింటారు. ఆ,
ఒకరోజు ఫిష్ తింటాను, ఒకరోజు ఎగ్ ఆమ్లెట్ తింటాను, ఒకరోజు బాయిల్డ్ ఎగ్ తింటాను, ఒకరోజు చికెన్ తింటాను, ఒకరోజు ప్రాన్స్,
ఓకే. ఉమ్, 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 ఉమ్. వాటితో పాటు ఇవన్నీ తింటారు కూరగాయలు.
మన మటను, అన్ని రకాల నేను నాన్ వెజ్ తింటాను.
ఆ, ఓకే.
ప్లస్ కూరగాయలు, ఈ కీరా ఉంటాయి కదా, కీరా ప్లస్ బుడమకాయలు అవి కంపల్సరీ అవి తింటాను బాగా కడుపు నింపుకోవడానికి.
ఆ, ఆ, ఆ,
ప్లస్ ఆకుకూరలు ఉంటాయి కదా, ఆకుకూరలు ఫైన్గా తమ్మి తురుములా చేసి, లేకపోతే ఆకుకూరలు కర్రీ చేసేస్తుంది మా వైఫ్.
ఆ, ఆ, ఓకే.
కర్రీ చేసి ఆమ్లెట్లో ఈ ఆకుకూరలు కలిపి ఆమ్లెట్ వేస్తుంది.
ఆహా, ఈ కర్రీ కలిపేసి.
ఆకుకూరలు అన్ని రకాల ఆకుకూరలు వేస్తారు.
ఓకే. ఓకే.
కొత్తిమీర, ఉల్లిగడ్డ, టమాటా వేసి చాలా బాగా టేస్ట్ వస్తుంది.
ఆ,
ప్లస్ ఈవెన్ పాలకూర, పుదీనా, మెంతం కూర, ఎనీ ఆని ఆకుకూరలు వండేసి కర్రీలా వేసేసి అలా వేస్తాం.
ఓకే. ఉమ్,
మళ్ళా లేడీస్ ఫింగర్ ఉంటుంది కదా, ఏమంటారు మనం, బెండకాయలు.
బెండకాయ.
బెండకాయలు కూడా ఈరోజు బెండకాయల చారు, బెండకాయలతోటి సూప్ తయారు చేస్తాను అనమాట. ఒక హాఫ్ కేజీ పావు కిలో చేసేసి అదే సూప్ తాగేస్తాను బెండకాయల చారు మొత్తం.
బెండకాయలు తింటారు, అది సూప్ తాగుతారు అంతే ఇంకా.
మొత్తం కర్రీగా మొత్తం అట్లా. అట్లాగే రకరకాల ఈవెన్ మన ఇవి ఉంటాయి కదా కాకరకాయలు, కాకరకాయలు ఫ్రై చేసి ఫ్రై చేస్తుంది, ఆమ్లెట్లో వేసేసి ఆ కాకరకాయ ఫ్రై తినేస్తాను.
ఓకే.
సో ఎక్కువ నేను ఈ మధ్యకాలంలో ఎక్కువ తిన్నది ఏంటంటే చికెన్ 65 బాగా తెచ్చుకుంటాను. ఎందుకంటే ఊగా వండడం కాకపోతే చికెన్ 65 చాలా తింటాను రెడీమేడ్.
రెడీమేడ్. ఓకే
ప్లస్ ఇప్పుడు పాయలు ఉంటాయి కదా, చికెన్ పాయలు అమ్ముతారు.
సార్, ఇప్పుడు ఒకటి చెప్పండి, మీ డైట్ ఉదయం నుంచి సాయంత్రం వరకు అట్లా వారంలో ఏ రకంగా ఉంటుంది? అంటే ఒకరోజు చికెన్ తింటే ఒకరోజు ఫిష్ తింటారు, ఒకరోజు మటన్ తింటారు, మీ ఇష్టం. అట్లా డైట్ మీరు రెగ్యులర్గా ఏ రకంగా ఉంటుంది? ఉదయం లేచిన దగ్గర నుంచి సాయంత్రం నిద్రపోయే వరకు ఏ రకంగా ఉంటుందో ఒకసారి ప్రేక్షకులకు అర్థమయ్యేట్టు చెప్పండి.
సో నేను ఎవ్రీడే మార్నింగ్ లేవగానే ఫస్ట్ కంపల్సరీ ఆ లెమన్, 3 నిమ్మకాయలతో చేసుకున్న లెమన్ జ్యూస్ తాగుతాను.
ఇటు
ప్లస్ ఈవెన్ మన మెంతుల పౌడర్ ఉంటుంది కదా, ఆ మెంతుల పౌడరు ఒక గ్లాసు వామ్ వాటర్లో ఒక 2 చెంచాలు కలుపు, ఆకులకు సంబంధించినటువంటి కషాయాలు ఉంటాయి కదా, అది కూడా ఒక ఛాయ్ రూపంలో ఇస్తే అది కూడా తాగుతాను. ప్లస్ ఒకటి ఏంటంటే మన veeramachaneni సార్ ఒకటి ఆల్కలైన్ వాటర్ అనేది ఇస్తారు.
వాటర్.
ఒకటి ఒక చిన్న 10 ml bottle ఇస్తాడు. అది 1 లీటర్ వాటర్లో ఒక 10 డ్రాప్స్ వేసుకోవాలి. అది పిహెచ్ని పెంచుతుంది అన్నమాట.
ఓకే.
మన బాడీలో ఎసిడిటీ తగ్గించడానికి అది వాడతారు. అది రోజు తాగను నేను, ఎప్పుడన్నా వారంలో ఒక రోజు తాగుతాను.
ఓకే.
కంపల్సరీ డైలీ నిమ్మకాయ రసము, సమ్ టమాటాలు కూడా ఎర్రవి పచ్చివి కోసుకొని అదే తింటాను. ఒక క్యారెట్ కూడా మార్నింగ్ కంపల్సరీ తింటాను.
పచ్చి తినేస్తారు.
ఒక కీర కంపల్సరీ మార్నింగ్. తర్వాత ఒకవేళ ఆమ్లెట్, ఈ కాకరకాయ ఫ్రై తోటి చేసిన ఆమ్లెట్ కానీ, లేకపోతే ఒకసారి డైరెక్ట్ 2-3 ఎగ్స్, 4 ఎగ్స్ కూడా ఆమ్లెట్లు వేస్తారు.
ఓకే.
లేకపోతే ఒకసారి ఆకుకూరల్లో కర్రీ చేసి దాన్ని ఆమ్లెట్ లాగా రూపొందిస్తాం.
అది తీసుకుంటారు.
ఒక్కొక్కరు తింటాం. తిన్నామంటే ఆమ్లెట్ తిన్న రోజే లంచ్కు తినాలనిపిస్తుంది. సపోజ్ మార్నింగ్ చికెన్ తిన్నాం అనుకో, ఆ రోజు ఈవినింగ్ 5 వరకు ఏం ఆకలి కాదు.
ఆకలి కాదు ఇక.
5 o'clock వచ్చేసి
మటన్ తిన్నా చికెన్ తిన్నా ఆకలి కాదు.
ఈ ఆకలి కాదు, ఫిష్ తిన్నా కూడా.
ఓకే.
ఇక ఈవినింగ్ వచ్చిన తర్వాత ఈ పాయలు ఉంటాయి కదా, ముస్లిం వాళ్ళు హోటల్లో పాయలు తయారు చేస్తారు.
అవును అవును.
ఒక పాయ తెచ్చుకుంటే ఒక రోజు అయిపోతుంది అది. ఈవెన్ 2 days కూడా తింటాం అది. ఇక మళ్ళీ ఏం తిన అవసరం లేదు.
ఓకే.
ఇక మార్నింగ్ అది ఒక మొత్తం పాయ మొత్తం అది తాగేస్తామంటే
అంటే కడుపులో మండదా సార్? ఇప్పుడు ఏదో మనం కొంచెం కూర ఎక్కువ తింటేనే
ఏమి కాదు ఇక అది. అదంతా అది స్టార్టింగ్లో ఒకవేళ మండుతుందంటే అది న్యాయం చేస్తుందని లెక్క.
బాడీలో ఉన్న రోగాన్ని తీసేసేటప్పుడు నీకు రియాక్షన్ అవుతుంది.
ఓకే.
ఒకసారి అది అంత పోయిన తర్వాత ఇక రియాక్షన్ కాదు.
ఇట్లా 4 నెలల నుంచి కంటిన్యూ చేస్తున్నారు.
4 నెలల నుంచి చికెన్ 65 తింటాను ఒక్కోసారి. ఒక్కోసారి ఓన్లీ ఓన్ మొత్తంలో ఒక రోజు మొత్తంలో ఒక చికెన్ 65 తింటాను.
అంతే.
ఒక్కొక్కసారి ఒక రోజు మొత్తంలో ఖాళీ ఒక పాయ మాత్రం తింటాను. ఆ ఒక లెగ్ పీస్ ఉంటుంది, ఆ సూప్ ఉంటుంది, ఆ సూప్ మొత్తం తాగేస్తాను.
సూపర్ ఉంది, సరిపోతుంది. ఇంకా పెరుగు పాలు నో, కాఫీ లాంటిది టీ లాంటిది
పెరుగు పాలు ముట్టే లేదు. అప్పుడప్పుడు దూపు అనిపిస్తే, తినాలనిపిస్తే కాఫీ, దాన్ని బుల్లెట్ కాఫీ అంటారు. ఓన్లీ కాఫీ పౌడర్, వాటర్ మాత్రమే.
ఇంకా చక్కెర కూడా లేదు.
అందులో బటర్ వేస్తారు, అమూల్ బటర్ ఉంటుంది కదా, కొద్దిగా స్పూన్ టేస్ట్ కోసం అది వేస్తారు అంతే. అదే ఎన్నిసార్లు తాగొచ్చు. దాంట్లో కార్బోహైడ్రేట్స్ ఉండవు. బ్లాక్ టీలో కూడా కార్బోహైడ్రేట్స్ ఉండవు. మనం బ్లాక్ టీ కంటే ఈ కాఫీ టేస్ట్ బాగుంటుంది కాబట్టి కాఫీ తాగొచ్చు.
తాగుతారు.
Only coffee powder, hot water తప్ప ఇక ఏం తాగుతా లేదు. బటర్ వేసుకుంటే వేసుకోవచ్చు.
ఓకే.
బటర్ వేసుకుంటే దాన్ని బుల్లెట్ కాఫీ అంటారు, లేకపోతే నార్మల్ బ్లాక్ కాఫీ అంటారు.
Black coffee. Okay.
So అట్లా చేసుకుంటూ నేను 4 మంత్స్ నుంచి నేను అలాగే చేస్తున్నాను. ఈ 4 మంత్స్ పీరియడ్లో ఒక్క రోజు కూడా ఏ కార్బోహైడ్రేట్ నేను ఇంట్లో తీసుకోలేదు. డైరెక్ట్ కార్బోహైడ్రేట్ రూపంలో అంటే రైస్ కానీ, రొట్టెలు కానీ, జొన్నలు కానీ ఏమి తినలేదు నేను.
ముట్లే అసలే.
అస్సలు ముట్టలేదు. పాలు పెరుగు ముట్టలేదు, షుగర్ స్వీట్ తినలేదు, ఈవెన్ ఎలాంటి కూల్ డ్రింక్స్ కూడా తాగలేదు. కేవలం ఈ నాన్ వెజ్, ఈ వెజిటేబుల్స్ తప్ప నేను ఏం తినలేదు ఈ 4 నెలల్లో.
అంటే ఆయిల్ మీరు వండే వంటలకు ఆయిల్ ఇది వాడేవారు?
ఆయిల్ మాత్రం కంపల్సరీ ఆ కొబ్బరి నూనె అక్కడ వెళ్ళి ఆ మిల్లులో కొబ్బరికాయలు ఇచ్చి కొబ్బరి పట్టించి నా ముందర పట్టిస్తే తీసుకొని వచ్చేవాడిని.
ఓహో.
అదే కొబ్బరి నూనె వాడాను. ప్లస్ కుసుమ నూనె కూడా, అంటే మిల్లులో నా కళ్ళ ముందర పట్టి తీసుకొచ్చి అదే వాడుతున్నాము.
ఓకే.
మార్కెట్లో ఉన్న ఆయిల్ 4 నెలల నుంచి ఒకసారి కూడా వాడలేదు.
వాడలేదు.
సో 4 నెలల ముందు చేసినప్పుడు అప్పటి కూడా ఎన్నో రకాలుగా ఇప్పుడు ఆల్రెడీ ఉన్న ఇన్ఫర్మేషన్ తోటి నేను కంట్రోల్ చేసుకున్నాను కాబట్టి నాది HbA1c 7.7 ఉండే.
ఓకే.
ఎవ్రీ మంత్ ఒక 1 మంత్ 1 మంత్ తక్కువ వచ్చిన ఎవ్రీ మంత్ ఫస్ట్ వీక్లో ఫస్ట్ డే వచ్చి చేయించుకుంటాను HbA1c, fasting blood sugar.
Okay.
అంతకంటే ముందు ఎప్పుడు కూడా అది నార్మల్ వచ్చేది కాదు.
ఓకే.
ఇప్పుడు ఎప్పుడు చెక్ చేసుకున్నా నార్మల్ ఉంటుంది షుగర్.
ఇప్పుడైతే
ఎప్పుడు any time you go within the normal ఉంటుంది. ఎందుకంటే నేను కార్బోహైడ్రేట్ షుగర్ తయారయ్యే ఫుడ్ తినలేం కదా, లేదు లేదు.
లేదు మీ ఒంట్లో పడట్లేదు.
సో ఎప్పుడు కూడా నార్మల్ ఉంటుంది. ఇప్పుడు బాడీ తయారు చేసుకున్నప్పుడు షుగర్ దానికి కావాల్సిన అవసరం ఉన్నంత తయారు చేసుకుంటుంది.
ఓకే.
అదే మనము డైరెక్ట్ తీసుకుంటే మనకు కంట్రోల్ అనేది ఉండదు.
ఓకే.
మనం ఎక్సెస్ చేసేస్తాం, డంప్ చేస్తాం, అది కంట్రోల్ చేసుకోలేకపోతుంది.
ఇబ్బంది పెడతా.
దానివల్ల ఇప్పుడు మన 6.3కి వచ్చింది 4 మంత్స్ లోపల.
ఓకే.
ఈ 4 మంత్స్ కంపల్సరీ పీరియడ్ ఎందుకంటే మన బాడీ మొత్తము కొన్ని లక్షల కణాలతో నిర్మితమైంది. అన్ని అవయవాలన్నీ కణాలతో తయారు. ఆ రక్త కణం యొక్క లైఫ్ స్పాన్ 4 మంత్స్. ఇప్పుడు మనం ఈరోజు డైట్ స్టార్ట్ చేసాం.
ఓకే.
ఈ రోజు డైట్ స్టార్ట్ చేస్తుంటే ఈ ఫుడ్ తిన్న ద్వారా
వచ్చిన కణమే.
కణాలన్నీ కొత్త కణాలు. అవి ప్రతిరోజు కొన్ని లక్షల కణాలు తయారైతే లక్షల కణాలు చస్తూ ఉంటాయి.
చచ్చిపోతుంది.
ఈ కొత్త రక్త కణాలు మంచి రక్త కణాలు తయారయ్యాయి.
ఓకే.
ఈ ఖరాబు ఆల్రెడీ డయాబెటిక్ ఉన్న కణాలు అన్నీ రీప్లేస్ కావడానికి 4 నెలలు టైం పడుతుంది.
4 నెలలు పడుతుంది. ఓకే.
సో 4 నెలల ఒక్కరోజు నువ్వు బ్రేక్ చేసినా మళ్ళీ ఒక్కరోజు సంబంధించిన నీ బాడీ కణాలు లోపలికి వచ్చేస్తాయి. సో ఈ 4 నెలలు మొత్తం అలాగే మనం కంట్రోల్గా ప్రాపర్గా డైట్ చేస్తే ఈ షుగర్కు కావాల్సినటువంటి యాక్చువల్లీ ప్రాబ్లం ఏంటంటే ఒకటి ఇన్సులిన్ రెసిస్టెన్స్ అంటారు, అది నయమవుతుంది.
ఓకే.
ఆ ఇన్సులిన్ రెసిస్టెన్స్ అనేది మదర్, అది ఈ డయాబెటిక్ ఈ బీపీ అనేది వాటి బేబీస్. సో ఈ బేబీని డైరెక్ట్ చంపడం వీలు కాదు, మదర్ని చంపకుండా బేబీని చంపలేవు.
చెప్పలేవు. ఓకే.
సో మదర్ని చంపాలంటే ఆ ఇన్సులిన్ రెసిస్టెన్స్ తగ్గించాలి. ఇన్సులిన్ రెసిస్టెన్స్ తగ్గాలంటే బాడీలో ఇన్సులిన్ ఉత్పత్తి జరగకూడదు.
ఓకే.
ఇన్సులిన్ ఉత్పత్తి ఎప్పుడు జరుగుతుందంటే మనం కార్బోహైడ్రేట్స్ తింటే దాన్ని అరిగించడానికి ఇన్సులిన్ ఉత్పత్తి అవుతుంది బాడీలో. ఎప్పుడైతే కార్బోహైడ్రేట్స్ మొత్తం మనం తీసుకోవడం బంద్ చేసామో ఇన్సులిన్ అవసరం లేదు కాబట్టి ఇన్సులిన్ తయారు కాదు.
బంద్ పెట్టాం. ఓకే.
ఆ ఇన్సులిన్ అనేది ఈ 4 నెలలు తగ్గిపోతుంది.
ఓకే. తర్వాత 4 నెలల తర్వాత మళ్ళీ మీ డైట్ ఎట్లుంటుంది?
సో ఇంకా ఇప్పుడు 4 నెలలు అయింది నాకు, ఇంకా 2 మంత్స్ నేను ఇదే పాటిస్తాను. ఎందుకంటే నాకు బిలో 5.3 వస్తే నేను నార్మల్ పర్సన్ అయినట్టు. ఇప్పుడు ఇంపైర్డ్లోకి వచ్చాను, అంటే ఇప్పుడిప్పుడే షుగర్ వచ్చే మనిషికి ఎలా ఉంటుందో అట్లా వచ్చింది అనమాట.
ఓకే. స్టార్టింగ్ స్టేజ్లో ఉన్నట్టుగా ఉందన్న.
స్టార్టింగ్లో వచ్చినప్పుడు ఇంకా డయాబెటీస్ రాలేదు, డైరెక్ట్ రాబోతుంది అన్న లెక్కలో ఉన్నాం ఇప్పుడు.
ఓకే. ఓకే. ఓకే.
డయాబెటీస్ రాబోతున్న లెక్క నుంచి మళ్ళీ మొత్తం కంప్లీట్గా నాన్ డయాబెటిక్ రావాలంటే ఇంకా 1-2 మంత్స్ కంటిన్యూ చేస్తే, ఆడ చేస్తే మొత్తం డయాబెటిక్ లేనప్పుడు నువ్వు నార్మల్గా తినొచ్చు.
6 నెలల తర్వాత పోనీ మీరు ఇంకా 2 నెలల తర్వాత ఏం? ఓకే. మామూలుగా.
నార్మల్గా తిన్నప్పుడు నార్మల్ మనిషి అయిపోతాం మనం. మళ్ళీ నువ్వు పూర్వం తిని ఎలా డయాబెటీస్ వచ్చినావు అలా తింటావా లేకపోతే నువ్వు కంట్రోల్లో తింటావా అనేది మన మీద ఆధారపడి ఉంటుంది.
ఓకే. అంటే ఇప్పుడు అంటే డైట్ అంతా మారిపోతుంది కదా కంప్లీట్.
సో
మీరు గతంలో భోజనం తింటే రొట్టెలు తిన్నాం, చపాతీ ఇటువంటి తిని మరి మీకు చేత కాకపోవడం, ఎనర్జీ తగ్గినట్టుగా అస్సలు లేదా?
ఇది మొత్తం నార్మల్ అయినా అస్సలు లేదు అలాంటివి. అసలు we get more ఎనర్జీ.
నీరసంగా ఉంటారా? ఎక్కువ ఉందా?
మనకు బాగా ఎనర్జీ ఫీల్ అవుతుంది. ఎందుకంటే ఫస్ట్ బాడీలో ఉన్న ఫ్యాట్ అంతా కరగొట్టుకోవాలి. మనిషి వీక్ కనిపిస్తాడు కానీ మనిషి వీక్ ఉండడు, లోపల బలం ఉంటుంది అనమాట.
స్ట్రాంగ్ ఉంటాడు. ఓకే.
ఫస్ట్ ఏమో మనం ఏదో డిసీజ్ వచ్చిన మనిషిలాగా నీరసంగా ఉంటాం, మనం లావు ఉంటాం, నీరసంగా ఉంటాం.
అవును. మీరు మాకు అప్పుడు కలిసినప్పుడు చాలా నీరసంగా అనిపించింది. అప్పుడైంది మరి మనం హోటల్లో కలిసినప్పుడు.
అప్పుడు నేను ఇంకా అప్పుడు ప్రాపర్ డైట్ స్టార్ట్ చేయలే, ఆ తర్వాత స్టార్ట్ చేశాను యాక్చువల్గా.
ఓకే.
అప్పుడు నేనే సార్ వీడియో చూసి నా సొంతంగా చేసుకున్నాను.
ఆహా! ఓకే.
తర్వాత 1-2 మంత్ చేసి తర్వాత మళ్ళీ 1 మంత్ నార్మల్ వచ్చిన తర్వాత లే ఇట్లా కాదని చెప్పేసి సార్ దగ్గర పోయి కలిసి స్టార్ట్ చేశాను.
ఆ!
అప్పుడు ఈ 4 మంత్స్లో పర్ఫెక్ట్గా వచ్చింది అనమాట.
సరే. ఓకే.
అంటే అది ఎలా తీసుకోకూడదు మనము నమ్మకం వచ్చింది అనమాట. ఇక సో 100% 4 మంత్స్ చేసి పర్ఫెక్ట్గా రిజల్ట్స్ చూసింది నేను.
యెస్.
ఇప్పుడు I'm very happy that without any medication I have reverse the diabetes.
Okay sir.
అంటే నాన్ డయాబెటిక్ మనిషిలోకి వచ్చేసాను నేను.
ఓకే. సార్, ఇప్పుడు veeramachaneni డైట్ చేయాలంటే ఎక్స్‌పెన్సివా? మామూలుగా అంటే డబ్బులు బాగా అవసరమవుతాయా? లేదంటే నార్మల్గా మిడిల్ క్లాస్ వాళ్ళు కూడా ఈ డైట్ ఫాలో అవ్వచ్చా? అటువంటి ఒకవేళ ప్రతి ఒక్కరు షుగర్ పేషెంట్ అనుకున్న వాళ్ళు.
నా లెక్క ప్రకారము సారు ఇచ్చేటి ఆయన మెడిసిన్ ఏమి ఇవ్వట్లేదు. ఆయన కేవలము సప్లిమెంట్స్ అని ఇస్తున్నాడు.
ఓకే.
ఆ సప్లిమెంట్స్ అంటే మనం రకరకాల ఫుడ్, ఫ్రూట్స్, వెజిటేబుల్ తింటలేము కాబట్టి అందులో మన బాడీకి కావాల్సిన రకరకాల మినరల్స్ అవన్నీ అందులో నుంచి వస్తాయి.
ఓకే.
అవన్నీ బంద్ చేసాం కాబట్టి ఎట్లాగెళ్ళి వస్తాయి అని మనకు క్వశ్చన్ ఉంటుంది. దానికి సప్లిమెంట్ రూపంలో డైరెక్ట్ తీసుకోవాలని veeramachaneni సార్ చెప్తారు. నిజానికి మనకు కావాల్సిన ఏదైతే బాడీకి కావాల్సిన అన్ని ఎలిమెంట్స్, అన్ని ఎంజైమ్స్ తయారు చేసుకోవడానికి కావాల్సిన ముడి సరుకు, అన్ని ప్రోటీన్స్ మనకు అవన్నీ కూడా మాంసాలు దొరుకుతాయి.
ఓకే.
ఎనీ మీట్, ఇప్పుడు మేక మాంసం తీసుకున్నా, కోడి మాంసం తీసుకున్నా, ఏ మాంసం తీసుకున్నా అన్ని మాంసాలలో మనిషికి కావాల్సిన అన్ని ఎసెన్షియల్స్ ఉంటాయి అన్నమాట.
మాంసం, కోడి. ఓకే.
ఏ సప్లిమెంట్ అవసరం లేదు. సప్లిమెంట్ తీసుకుంటే కొద్దిగా తొందరగా నయం కావడానికి వీలవుతుందేమో. బట్ నేను మాత్రం ఆ సప్లిమెంట్స్ ఓన్లీ ఫస్ట్ 15 రోజులే తీసుకున్నాను. అవన్నీ పక్క పెట్టేసేసి కేవలం నాన్ వెజ్ తోటే ఉన్నాను 4 నెలలు.
మీరు సార్ ఇంకొకటి, వెయిట్ తగ్గడానికి కూడా veeramachaneni ఫాలో అవుతుంటారు.
ఎస్, the మూమెంట్ మనం కార్బోహైడ్రేట్స్ బంద్ చేస్తే మనిషి వెయిట్ పెరగడానికి ప్రధానంగా ఫ్యాట్ ఒక కారణం.
అది ఎంతవరకు?
ఎక్సర్సైజ్ చేసి మజిల్ తయారు చేసుకుంటే అది వేరేది, అది ఆరోగ్యమైన వెయిట్ గెయిన్.
ఓకే.
ఫ్యాట్ ద్వారా లావడం అనేది అనారోగ్యమైన వెయిట్ గెయిన్ అది.
Okay.
The moment you stop the carbohydrates, fat తయారు అనేది బంద్ అయిపోతుంది. నువ్వు డైరెక్ట్ ఫ్యాట్ తీసుకుంటున్నావు కాబట్టి ఫ్యాట్ ఎప్పుడైతే ఫ్యాట్ తయారు తగ్గిపోయిందో బాడీ ఫ్యాట్ బర్న్ చేసుకొని ఎనర్జీ సప్లై చేసుకుంటుంది కాబట్టి ఉన్న ఫ్యాట్ అంతా తీసేసుకుంటుంది అది.
ఓకే.
సో మొత్తం స్టార్టింగ్లో మనం ఒక ఫస్ట్ 1 month 15 days చాలా వీక్ అయిపోతాం, ఎందుకంటే బాడీలో ఉన్న మొత్తం ఫ్యాట్ అంతా కన్జ్యూమ్ చేసుకుంది అది.
అవును. కరుగుతా ఉండే పరిస్థితి.
సో మనం ఎప్పుడైతే బాడీని బయట నుంచి మనం ఎక్సెస్ సప్లై చేయాలి, అప్పుడు ఈ ఫ్యాట్ రూపం కానీ నాన్ వెజ్ కూడా ఎక్కువ తినాలి. అప్పుడు 1 kg half KG తినాలి.
ఓకే.
తింటే అప్పుడు ఒక 15 డేస్లో మనం సెట్ అయిపోతుంది. ఇక ఆ తర్వాత నీకు ఫుడ్ పైన తినాలనే ఆలోచన, ఇప్పుడు మనం రైస్ కానీ ఇడ్లీ కానీ ఏదైనా తింటే 2 hours అరిగిపోతుంది, 2 hours ఆకలి అవుతుంది.
ఓకే. అవును. ఆగలేదు. అవును.
అదే నాన్ వెజ్ విషయంలో మైలేజ్ ఉంటుంది అనమాట.
నిజమే.
ఒక్కసారి తింటే నువ్వు సాయంత్రం దాకా మళ్ళీ ఆకలే కదా నీకు మనసు పుట్టి నువ్వు ఆకలి తీర్చుకోవడానికి ఒక కాఫీ తాగుతావు కాబట్టి, లేకపోతే అదంతా అది ఏం అడగదు, వాటర్ తాగుతుంది, వాటర్ తాగాలి.
అవును. నిజమే సార్. అడగదు.
వాటర్ రిఫిల్ అయితే నేను ఒక మంత్లో ఒక 15 days అన్న compulsory, at least 10 days 15 days అన్న కంపల్సరీ మినిమం ఒక 4-5 లీటర్స్.
ఓకే.
నేను నార్మల్గా ఒక 4-5 లీటర్స్ తాగుతాను యాక్చువల్లీ. ఒక్కోసారి 1-2 లీటర్స్ తాగుతాను. జనరల్గా అయితే ఆఫీస్లో కూర్చుంటే మినిమం 4-5 లీటర్స్ కంపల్సరీ తాగుతాను పర్ డే.
ఓకే.
తాగాలంతే అన్ని లీటర్లు. So that is how I think I'm managing now.
Sir, చాలా వాల్యుబుల్ విషయాలు మాకు మా నాన్న చేతి వంట ఛానెల్ ప్రేక్షకుల కోసం వివరించారు. ధన్యవాదాలు.
Thank you sir, thank you.
చూసింది కదా, షుగర్ పేషెంట్గా ఉన్న డాక్టర్ ఇబ్రామ్ గణేష్ సార్ ఈరోజు ఆయన షుగర్ ఫ్రీ అయ్యారు. ఆయన ఫాలో అయిందంతా కూడా veeramachaneni డైట్. అయితే ఈ విషయంలో ఎవరైనా షుగర్ పేషెంట్లు కూడా ఫాలో అవ్వచ్చు. ఎప్పుడైతే అంటే మెడికేషన్ మందులు తీసుకొని షుగర్ తగ్గించుకోవడం అనేది చాలా ప్రమాదకరమైనది కాబట్టి ఈ డైట్ని మీరు కూడా ఫాలో అయ్యేదానికోసం ప్రయత్నం చేస్తారని ఆశిస్తున్నాం. ధన్యవాదాలు.